Nag Ashwin Mahanati సినిమాతో టాలీవుడ్లో ప్రత్యేకంగా కనిపించారు. ప్రస్తుతం కల్కి సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేస్తున్నాడు. తాజాగా నాగి మరో లక్కీ ఛాన్స్ కొట్టేశాడు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా మారుమోగిపోతున్న పేరు కల్కి. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్, నాగ్ అశ్విన్ల కాంబినేషన్లో తెరకెక్కిన ఈ మైథలాజికల్ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. తొలి రోజు నుంచే బాక్సాఫీస్పై వసూళ్ల దండయాత్ర చేసింది. ఇక ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా భారీ కలెక్షన్లు సాధించింది. హాలీవుడ్కు ఏమాత్రం తక్కువ కాకుండా ఈ సినిమాను నాగి తెరకెక్కించాడు. దీంతో ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో nag ashwin పేరు మారుమోగిపోతోంది. ఇక kalki two eight nine eight A D ఇచ్చిన సూపర్ హిట్తో nag ashwin కి లక్కీ ఛాన్స్ వచ్చినట్లు తెలుస్తోంది. తన తదుపరి సినిమా ఓ టాలీవుడ్ స్టార్ హీరోతో చేయనున్నట్లుగా టాక్ వినిపిస్తోంది. మరి ఆ హీరో ఎవరు, ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. nag ashwin మహానటి సినిమా తర్వాత ప్రస్తుతం కల్కి సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీని షేక్ చేస్తున్నాడు. నిన్న మొన్నటి వరకు కూడా nag ashwin అంటే ఒక డైరెక్టర్ అని మాత్రమే చాలా మందికి తెలుసు. అలాగే ఆయన తెరకెక్కించే సినిమాలు బాగుంటాయి, ఫ్యామిలీ అంతా కలిసి చూడొచ్చు, ఫుల్గా ఎంటర్టైన్ కావచ్చు అనే అభిప్రాయం చాలా మందిలో ఉండేది. కానీ ఒకే ఒక్క సినిమా nag ashwin క్రేజ్తో పాటు సినిమా చరిత్రనే తిరగరాసింది. kalki two eight nine eight A D సినిమాతో nag ashwin ప్రభంజనం సృష్టించాడు. మహాభారతంని బేస్ చేసుకొని కలియుగాంతానికి ముడిపెడుతూ ప్రస్తుతం సాంకేతికతను ఉపయోగించి ఆడియన్స్కి అర్థమయ్యే రీతిలో kalki two eight nine eight A D చిత్రాన్ని తెరకెక్కించాడు. హాలీవుడ్ సినిమాలను తలపిస్తూ ఈ సినిమాను నాగ్ డైరెక్ట్ చేశారు. ఇక ఈ సినిమా చూసిన వారందరూ నాగ్ డైరెక్షన్కి ఫిదా అవడమే కాకుండా ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. kalki two eight nine eight A D తొలి రోజే దాదాపు నూట తొంభై కోట్లు కలెక్షన్ సాధించింది. ఈ సినిమాతో వరల్డ్ వైడ్గా nag ashwin పేరు మారుమోగిపోతోంది. ఇక కల్కి సినిమా ఇచ్చిన హిట్ కిక్కుతో nag ashwin తన తరువాతి సినిమా ఏ హీరోతో తెరకెక్కించబోతున్నాడు అనే విషయం అందరిలో ఆసక్తిగా మారింది. కల్కి టూ సినిమా కూడా త్వరలోనే రాబోతుందని టాక్. అలాగే ఈ కల్కి టూ సినిమా పూర్తి కాకముందే ఓ టాలీవుడ్ స్టార్ హీరోతో జాక్పాట్ ఛాన్స్ అందుకున్నాడని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. Global star mega power star Ram Charan తో nag ashwin సినిమా ఉన్నట్లు టాక్ వినిపిస్తోంది. kalki two eight nine eight A D cinema చూసి రామ్ చరణ్ ఇంప్రెస్ అయ్యారట. అంతేకాదు స్వయంగా nag ashwin కి ఫోన్ చేసి విషెస్ చెప్పారంట. దీంతో పాటు వీళ్ల మాటల సందర్భంలో ఒక ప్రాజెక్టు కూడా కన్ఫర్మ్ అయినట్లు టాక్ వినిపిస్తోంది. నెట్టింట్లో ఇప్పుడు ఇదే వార్త హాట్ హాట్గా ట్రెండ్ అవుతోంది. మరి ఈ న్యూస్కి సంబంధించి పూర్తి వివరాలు తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.